నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ అన్ని పార్టీల అభ్యర్థులను ప్రకటించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తులో ఎవరెవరికి ఎన్ని పార్టీ ఎన్ని టికెట్లు, ఎంపీలు ఎన్ని, ఎమ్మెల్యేలని ప్రా అన్ని టికెట్లు అన్ని అభ్యర్థుల్ని అన్ని నియోజకవర్గాలు ప్రకటించారు. వైఎస్ఆర్సీపీ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇరవై ఐదు ఎంపీ అభ్యర్థులు ప్రకటించారు. మరి రఘురామకృష్ణరాజు గారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో narasapuram పార్లమెంట్ నుండి రెండు మూడు రోజుల్లో కూటమి అభ్యర్థిగా రంగంలో రాబోతుందని చెప్పి ఒక ఆసక్తికరమైన కామెంట్ చేశారు. మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ బీజేపీకి క్రమశిక్షణా సంఘం చైర్మన్గా, సీనియర్ బీజేపీ నాయకులుగా, ఆర్ఎస్ఎస్ ప్రతినిధిగా పాక సత్యన్ గారు ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ narasapuram ఉమ్మడి అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాసవర్మ గారే ఉంటారు, అభ్యర్థి మార్పు లేదు అని చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పారు. మరి రఘురామకృష్ణరాజు గారు చూస్తే narasapuram కూటమి అభ్యర్థి అని ఆయన చెప్తాడు. మరి బీజేపీ అధికార బీజేపీకి కీలకమైన నాయకుడిగా ఉన్న పాక సత్యన్ గారు, శ్రీనివాసవర్మ గారు narasapuram ఎంపీ అభ్యర్థి, టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో ఆయనే అభ్యర్థి ఉంటాడు, మార్పులు ఎలాంటి మార్పులు ఉండవు అన్నారు. మరి రఘురామకృష్ణరాజు గారు ఏంటి మైండ్ గేమ్ ఏంటి, narasapuram టికెట్ ఇప్పటిదాకా ప్రచారం జరిగిందంటే బీజేపీ టికెట్ ఇవ్వలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ ద్వారా ఎంపీ టికెట్ అంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఎంపీ టికెట్ ఇవ్వడానికి అక్కడ బీజేపీకి ఆల్రెడీ టికెట్ ఇచ్చిన తర్వాత బీజేపీతో ఎదురు పోరాడడానికి చంద్రబాబు గారు సిద్ధంగా ఉంటారా? బీజేపీ కోసం, బీజేపీ పొత్తు కోసం పవన్ కళ్యాణ్ గారిని పెట్టుకుని రకరకాల ప్రయత్నాలు చేసి పొత్తు పెట్టుకున్న చంద్రబాబు గారు ఇవాళ బీజేపీ అభ్యర్థిని కేటాయించిన తర్వాత ఎంపిక చేసి ప్రచారంలోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రఘురామకృష్ణరాజు గారు టీడీపీలో జాయిన్ చేసుకుని టికెట్ ఇస్తానంటే బీజేపీకి ఆగ్రహం తెప్పించే పని అవుతుంది తప్ప రఘురామకృష్ణరాజు గారికి అభ్యర్థిగా ప్రకటించే అవకాశం కనుసూపు మేరలో కనపడలేదు. మరి ఈ టైపు రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఉన్నాయి. ఒకే ఒక వ్యక్తి రఘురామరాజు గారు, మరి ఆయన రాజకీయ ధోరణి వేరు, ఆయన వ్యవహార శైలి వేరు. ఆ పార్టీ అధినేతలు వాళ్ళకి ఇష్టమైన అభ్యర్థులకు ఇచ్చుకుంటారు. ఈయన ఏ పార్టీలో లేడు.
టీడీపీలో లేడు, బీజేపీలో లేడు, జనసేనలో లేడు. మరి ఈవేళ అన్ని పార్టీల్ని ఆ పార్టీ అభ్యర్థులు ప్రకటించిన ప్లేసుల్ని కావాలని చెప్పి ఆయన ప్రయత్నం ఆయన ఢిల్లీలో లాబింగ్లు చేస్తున్నాడు. కానీ ఫలితం అయితే శూన్యం. మరి బీజేపీ చుట్టూ లాబింగ్ చేసినా ఎక్కడ కూడా టిక్కెట్టు ఆయనకి narasapuram ticket, B J P ticket B J P అధిష్టానమే ప్రకటించలేదు. మరి అలాంటప్పుడు బీజేపీ దగ్గర ఆయన ప చేసిన ప ప్రయత్నాలన్నీ ఫలించాయంటే ఫలించలేదు. మరి టీడీపీకి ప్రయత్నం చేస్తున్నారు, టీడీపీ కూడా మరి బీజేపీ అభ్యర్థిని మార్చాలని చెప్పి బీజేపీతో మాట్లాడే ధైర్య సాహసాలు టీడీపీ అధిష్టానం చేస్తుందంటే అనుమానమే. మరి ఏ పార్టీలో పోటీ చేస్తాడో కూటమి అభ్యర్థి ఎట్లా సాధ్యపడుతుంది? ఈ కన్ఫ్యూజన్ ఏంటి? ఈ రాజకీయ మైండ్ గేమ్ ఏంటి రఘురామకృష్ణరాజు గారు అని చెప్పి అన్ని ప్రాంతాల్లో ప్రజలు, రాజకీయ విశ్లేషకులు, మేధావర్గం చర్చ జరుగుతుంది. మరి ఏదేమైనా narasapuram పార్లమెంటు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు బీజేపీ కూటమి అభ్యర్థిగా ఇరవై నాలుగు ఎన్నికల్లో అభ్యర్థిగా ఉంటారనేది ఆ పార్టీ క్లియర్ కట్గా ప్రకటించిన నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారికి ప్రత్యామ్నాయ మార్గాలు ఉంటే ఇండిపెండెంట్గానే పోటీ చేయాలి, లేదంటే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆయనకి ఆయనకి ప్రత్యర్థిగా ఉన్న వైఎస్ఆర్సీపీని ఎండగడుతూ రాష్ట్రంలో పర్యటిస్తాడేమో తప్ప కూటమి అభ్యర్థిగా narasapuram పార్లమెంట్లో పార్టీ పరంగా కూటమి అభ్యర్థిగా రంగంలో ఉండే అవకాశాలు తొంభై తొమ్మిది శాతం లేవు. ఒక వన్ పర్సెంట్ మాత్రం ఇంకా టైం ఉంది కాబట్టి నామినేషన్లకి ఒక ప్రయత్నం ఏదైనా ఫలి ఫలిస్తే ఫలించవచ్చు, అది కూడా కష్టమే. ప్రత్యామ్నాయం ఇండిపెండెంట్గా బరిలో ఉండడమే, అది కూడా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బీ వైసీపీని తిట్టుకుంటూ రాష్ట్రం తిరగాల్సిన పరిస్థితి రఘురామకృష్ణరాజు గారిది. మరి ఏ narasapuram పార్లమెంట్ కూటమి అభ్యర్థి అయితే భూపతిరాజు శ్రీనివాసవర్మ గారని బీజేపీ ఆంధ్రప్రదేశ్ నాయకుడు పాగా సత్యనారాయణ గారు ప్రకటించడంతోనే క్లియర్ కట్ అయిపోయింది. స్పష్టంగా ఆయనే కూటమి అభ్యర్థి అవుతారు. రఘురామకృష్ణరాజు గారు చెప్పిన మాటలన్నీ కూడా ఉపయోగం లేదని లేదని స్పష్టమవుతుంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.